So hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమిళలో చూసే ఉంటారు. మనం సెలూన్ మీద ఒక 4 బ్యానర్లు చేసాం. సెలూన్ షాప్స్ ఉంటాయి కదా, కటింగ్ షాప్స్, వాటి మీద ఒక 4 బ్యానర్లు చేసాం. చూడండి, ఇక్కడ ఒకటిది Praveen hair style, baby cutting, style cutting, shaving, model cutting, hair colour, ఇలా సేమ్ మ్యాటర్ అంతా సేమ్ ఫ్రెండ్స్. జస్ట్ మీకు ఇవన్నీ నేను ఇస్తాను. నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను, దానికి మెసేజ్ చేయండి, లింక్ ఇస్తాను. ఇవి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్తున్నా. ఇక్కడ PLP file open చేసి ఒకటి ముందుగా ఇమేజ్ సైజ్ వచ్చేసి యూట్యూబ్ థంబ్‌నెయిల్ పెట్టుకొని ఇలా ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాను, బ్లూ కలర్ టెక్స్చర్. తర్వాత ఇట్లా ఒక షేప్ తీసుకున్నాను. తర్వాత రవితేజ సరే ఫోటో తీసుకున్నాను. తర్వాత అను ఫాంట్స్లో ప్రవీణ్ అనే పేరు తీసుకున్నాను. తర్వాత హెయిర్ స్టైల్ అని కూడా తీసుకున్నాను అను ఫాంట్స్లో. ఇక్కడ సెల్ నెంబర్ అని పెట్టాను. ఇక్కడ సేమ్ మ్యాటర్ ఫ్రెండ్స్. ఇలా అడ్రస్ చూడండి, ఇవన్నీ నేను మీకు ఇస్తాను చూడండి. ఇంకోటి వచ్చేసి మహేష్ బాబు గారి ఫోటో, మహేష్ బాబు గారు. ఇవి కూడా ఇమేజ్ సైజ్ అన్నీ యూట్యూబ్ థంబ్‌నెయిల్ ఫ్రెండ్స్. కలర్ అనేది వైట్ తీసుకున్నాను. తర్వాత ఒక రౌండ్ షేప్ తీసుకున్నాను, గ్రీన్. తర్వాత ఒక షాడో తీసుకున్నాను. తర్వాత మహేష్ బాబు గారి ఇమేజ్ తీసుకున్నాను. తర్వాత సేమ్ నేమ్ ఫ్రెండ్స్, మ్యాటర్ అంతా సేమ్, ప్రవీణ్ హెయిర్ స్టైల్ ఇవన్నీ, అడ్రస్, సెల్ నెంబర్ అన్నీ. నెక్స్ట్ ప్రభాస్ గారి ఫ్రెండ్స్, ఇది కూడా యూట్యూబ్ థంబ్‌నెయిల్ ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ ఒకటి సేమ్, ఈ బ్యాక్గ్రౌండ్ అనేది నేను మీకు ఇస్తాను. ఇది కూడా షాడో ఒకటి. ఇక్కడ చిన్న బార్డర్ లైన్ తీసుకున్నాను. ఇక్కడ ప్రభాస్ సార్ ఇమేజ్ తీసుకున్నాను. ఇక్కడ మ్యాటర్ అంతా సేమ్ ఫ్రెండ్స్. మనం ఇలా చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హెయిర్ స్టైల్ అని ఉంది. ఇప్పుడు అను ఫాంట్స్లోకి వెళ్తున్నాను. సో మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసుకొని, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఒక 4 వీడియోలు చూసుకొని అర్థమైపోయింది. తేజ ఫాంట్, ఇలా రవలి, అప్రూవా చూడండి, ఇలా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నేమ్ కూడా ఇలా ప్రగతి, అనుపమ, క్రాంతి చేంజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఎన్టీఆర్ గారిది ఫ్రెండ్స్, ఎన్టీఆర్ సార్ గారి చూడండి. ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న క్లౌడ్ ఇమేజ్ తీసుకున్నాను, క్లౌడ్స్. ఒక బార్డర్ తీసుకున్నాను, బార్డర్ షాడో తీసుకున్నాను. ఎన్టీఆర్ సార్ ఇమేజ్ తీసుకున్నాను. ఇక్కడ సేమ్ నేమ్, అంతా సేమ్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా ఇలా చేంజ్ చేసుకోవచ్చు. ఫాంట్స్ ఇలా ప్రగతి, సుప్రియ, వికాస్, అమృత, హిరణ్య, ఇలా ఇంకా చాలా వస్తుంటాయి ఫ్రెండ్స్. నేను ఇలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వస్తుంది, ఇంకా నేను చేస్తా. ఇలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్, ఇలా ఫోటో స్టూడియో, ఇలా వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇలా డ్రెస్ షాప్ బ్యానర్, ఇంకా చాలా వస్తుంటాయి ఫ్రెండ్స్. ఎన్బికే సార్, బాలకృష్ణ గారిది బర్త్డే బ్యానర్, ఇలా నేను చాలా చేస్తుంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకా ఇంకా సో ఇవి ఫ్రెండ్స్, నేను ఇవన్నీ ఇస్తాను.